హలో!
అన్నా.
హలో! ఎవరు?
అన్నా నమస్తేనా?
ఆ!
అన్నా నమస్తేనా, నేను హేమాద్రినా?
ఎవరు?
అన్నా నేను హేమాద్రి, అనంతపురం జిల్లా గుంటకల్నా.
తెలీదండి నాకు, చెప్పండి.
అన్నా నేను ఏం లేదు, నేను గుంతకల్ నుంచి మాట్లాడుతున్నా. ఇక్కడ మా మేడం వాళ్ళు వచ్చారు మా ఇంటి దగ్గరికి.
హ్మ్. హ్మ్.
యేసుప్రభు నమ్ముకుంటే పాపాలన్నీ పోతాయంటున్నారు. నేను నమ్ముకుందాం అనుకుంటున్నాను.
అయ్యయ్యో! నేను గూడా నమ్ముకుందాం అనుకుంటున్నా.
ఒకసారి మేడంతో మాట్లాడతారన్నా?
ఆ! నేను గూడా నమ్ముకుందాం అనుకుంటున్నా.
అవునన్నా, అవునన్నా, అందుకోసం.
ఒకసారి కలపండి.
అవునన్నా, అందుకోసము ఒకసారి మేడం గారు వచ్చారు, మేడం అని చెప్తాను నాకు కూడా, అందుకు అర్థమైతే అట్లా.
ఆ! నాకు నేను హ్మ్. ఆ! నాకు గూడా చిన్న డౌట్‌లున్నాయండి.
అందుకే అది మీరు కూడా నమ్ముకుంటారని చెప్పారు కదా నాకు, అందుకోసం మీరు కూడా ఒకసారి అందుకోసం ఒకసారి మాట్లాడారన్నా మేడంతో.
నేను గూడా. అవునండి. ఆ! ఆ! తప్పకుండా. తప్పకుండా.
హలో Hello
మా పెద్ద.
hello!
Hello,
hello! అమ్మా వందనాలమ్మా.
వందనాలయ్యా.
వందనాలమ్మా.
అయ్యా చెప్పయ్యా.
నేను అమ్మా మీరు మీ పేరమ్మా?
నా పేరు జ్యోతి.
జ్యోతి. నేను ప్రభువు గురించి చాలా మందిని అడిగానమ్మా. ఎవరు నాకు సరి అయిన సమాధానం చెప్పలేదు. అంటే నేనేమన్నానంటే నేను చాలా పాపాలు చేశాను గదా! మరి నా పాపాలు ఎట్లా పోతాయి? హిందూ దేవుడిని నమ్ముకున్న విగ్రహారాధన చేశాను. వాళ్ళెవరు కూడా తీసేయలేదు నా పాపాన్ని. మరి నా పాపం ఎట్లా పోద్దని అడిగానమ్మా. మరి ఎవరు కూడా దీనికి సరైన సమాధానం చెప్పలేదు.
బైబిల్లో ఒక మాట ఉందయ్యా.
అమ్మా చెప్పండి. చెప్పండమ్మా.
బైబిల్లో ఒక మాట ఉంది, 1 యోహాను 1:7లో యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుందని ఉందయ్యా.
హ్మ్. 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 ఆహా! యేసు మన పాపాలన్నీ తీసేస్తాడు.
యేసు రక్తం పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయండి
ఆహా! ఆహా! అమ్మా! అమ్మా. అంటే నేను 2 చాలా దుర్మార్గమైన పనులు చేశానమ్మా.
అయ్యా.
మరి నా పాపాలు గూడా తొలుగుతాయమ్మా?
ఎంత అయ్యా, ఎంత దుర్మార్గునైనా ఎంత పాపినైనా క్షమిస్తానంటున్నాడు అయ్యా యేసయ్య.
ఆహా! అంటే నేను నలుగురు అమ్మాయిల్ని రేప్ చేసి చంపానమ్మా. 2015, 16, 17 ఇట్లా 3 సంవత్సరాల్లో నలుగురు అమ్మాయిల్ని పాడు చేసి.
అయ్యా అది అంటున్నాడు, మనము ఆయన దగ్గర మన పాపం ఒప్పుకుంటే మన క్షమిస్తాను అంటున్నాడు.
హ్మ్.
మీ దగ్గర బైబిల్ ఉందయ్యా?
బైబిల్ అంటే ఇది వాట్సాప్ దీంట్లో ఉందమ్మా.
బైబిల్ ఉందయ్యా?
దేంట్లో అంటే ఫోన్‌లో ఉందమ్మా. అంటే బైబిల్ తెస్తే మా అమ్మగారు అరుస్తారు.
నాకింకా పెళ్లి కాలేదమ్మా. పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఈ బైబిల్ గీబిల్ అంటే మా అమ్మగారు నన్ను కొడతారు చీపురు కట్ట తీసుకొని. అందుకని ఇదేం చేశానంటే అమ్మా, ఫోన్‌లో యాప్ అంటారు. మీకు ఐడియా ఉందా? ఫోన్‌లో ఆ యాప్ యేసుకున్నానమ్మా.
ఫోన్లోనే చూడయ్యా, దొరుకుతుంది అయ్యా.
ఆ! ఆ! చెప్పండమ్మా. చెప్పండమ్మా అది. ఆ!
యెడల ఆయన
ఆ!
1 యోహాను సువార్త
ఉండమ్మా తీస్తాను.
1:7.
యోహాను అనే పేరుందమ్మా. ఒకటి.
ఒక నెంబర్ ఉంటుంది, 1 యోహాను అని ఉంటది, 1వ అధ్యాయము 7వ వచనం.
ఆ! ఆ! ఏడో.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన కుమార్ సహవాసం
హ్మ్. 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 హ్మ్.
కలవారమై ఉందుము.
హ్మ్.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
హ్మ్.
మనము పాపము లేదని చెప్పుకునే యెడల మనమే
హ్మ్. హ్మ్. హ్మ్.
మనలను మనలను మనము మూసిపుచ్చుకుందుము మరియు మనలో సత్యముండదు.
మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపం మనం
మన పాపములను మనము ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడని నీతిమంతుడను గనుక
నీతి
హ్మ్.
ఆయన మన పాపములను క్షమించి సమస్త
హ్మ్.
దుర్నీతి మనం విడిపించు
దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఆహాహా!
విడిపిస్తాడు.
అంటే ఇప్పుడు మనకున్న పాపాలు మొత్తం గూడా ఆయన నమ్ముకుంటే పోతాయి.
అవునయ్యా, అవునయ్యా,
ఆ! అంటే అమ్మ నాకు అంటే 4 రేప్ కేసులు కూడా కనీసం 20, 30 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉందన్నాడు లాయరు.
అవునయ్యా.
మరి ఇది శిక్ష గూడా మనకేమన్నా తప్పుతుందా అమ్మా?
అయ్యా, అంటే దానికి తగిన శిక్షలో మనం చేసిన పాపానికి తగిన శిక్ష దేవుడు న్యాయవంతుడయ్యా.
అవునమ్మా.
దేవుడు న్యాయవంతుడు, నీతిమంతుడు కనుక శిక్ష పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ శిక్షకు తగిన అంటే మామూలుగా లోకరీతిగా మనం చేసిన దానికి శిక్ష అనుభవించాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందే.
హ్మ్. అమ్మా!
కాకపోతే మనం పాపం ఒప్పుకున్నప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు ఆ శిక్ష నుంచి కూడా మనల్ని విడుదల చేస్తాడు, తప్పిస్తాడయ్యా,
హ్మ్. హ్మ్. అంటే ఎలాగమ్మా అది?
తప్పిస్తాడు. అంటే మనం ప్రార్థన
అదే ఎలాగ ఆ! ఆ!
చేస్తాం కదయ్యా, చేసుకుంటున్నప్పుడు దేవుడు
ఆ! ఏమని చేయాలమ్మా ప్రార్థన ఏమని చేయాలి?
అయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించు, నీ రక్తంతో కడిగి నా పాపాల కొరకే నువ్వు సిలువలో మరణించావయ్యా, చనిపోయావు, తిరిగి లేచావు యేసయ్యా, నీ రక్తంలో నా పాపాన్ని, ప్రతి పాపాన్ని కడుగై నేను దౌర్భాగ్యని, దోష్టిని, పాపిని, నీ రక్తంతో నన్ను కడిగి నన్ను పవిత్రం చేయనైనా పరిశుద్ధపరచని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటే అయ్యా క్షమిస్తాడయ్యా.
హ్మ్. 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 హుహు.
నోటితో
అంటే ఇప్పుడు నా పాపాలన్నీ కూడా క్షమించబడతాయి ప్రభువుని నమ్ముకుంటే.
అవునయ్యా, క్షమిస్తాడు.
కాకపోతే నా బాధమ్మా, ఇంకొక బాధుంది.
క్షమించి మన
నాకు పెళ్లి కూడా కావట్లేదమ్మా. పిల్లని ఎవరు ఇవ్వలేదు ఇంత మటుకు. ఆ మనోవేదంతో కూడా నేను ఆత్మహత్య చేసుకుందామని చాలా సార్లు ప్రయత్నం చేశాను.
వద్దయ్యా, దేవుడిచ్చిన జీవితాన్ని లేదయ్యా, దేవుడు మేలు చేస్తాడయ్యా.
ఆ! ఆ!
దేవుడు ఎంత ఘోర పాపినైనా క్షమించి రక్షించే దేవుడయ్యా.
ఆ!
ఆయన క్షమించి రక్షిస్తాడయ్యా, తప్పకుండా విడుదలిస్తాడు.
ఆ! అదే. అదే.
ఎన్నో ఘోర పాపాలు చేసిన వారిని దేవుడు రక్షించాడయ్యా.
హ్మ్. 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 ఘోర అంటే ఇప్పుడు అంటే పాదమ్మా, ఇప్పుడు నన్ను గూడా దేవుడు క్షమించే దేవుడున్నాడమ్మా?
ఎంతో మంది తన జీవితాన్ని.
నేను పూజారిని
అవునయ్యా,
అడిగానమ్మా. పూజారిని అడిగితే ఆయన ఏమన్నాడంటే, "నువ్వు నువ్వు తప్పులు చేశావు. 4 రేపులు చేశావు. నీకైతే ఇక్కడ భూమి మీద శిక్ష ఉంటది. స్వర్గంలో నరకంలోకెళ్తే నీకు నరకంలో కూడా శిక్ష ఉంటుందని" చెప్పాడమ్మా ఆయన. నేను చెప్పా, స్వామి
అదే అక్కడ ఉండదయ్యా.
కొబ్బరికాయలు కొడతాను, ప్రదక్షిణాలు చేస్తాను.
కానీ యేసయ్యని నమ్ముకుంటే
పోతే నేను నైవేద్యాలు పెట్టిస్తాను. దానికి అర్చన చేపిస్తాను. అవన్నీ కూడా చెప్పానమ్మా పూజారికి. గంగలో స్నానం చేస్తాను అని చెప్పానమ్మా. చెప్ చే చి చి
కాదయ్యా, కానీ యేసు ప్రభు దగ్గర ఒప్పుకుంటే క్షమిస్తాడయ్యా. ఈ లోకంలో ఒకవేళ శిక్ష ఉండొచ్చు, కానీ పరలోకంలో శిక్ష ఉండదయ్యా, తప్పిస్తాడు.
ఆ! కాదమ్మా.
పరలోకం ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు.
మనకి ఈ లోకంలో కూడా శిక్ష ఉండకూడదు కదమ్మా! ఇప్పుడు మన జీవితానికి కావాల్సిందేంటి? మన కోరికలు తీరటం భగవంతుడిని నమ్ముకుంటే. ఇప్పుడు భగవంతుడిని మనం నమ్ముకుంటే ఈ ఈ ఇహలోకంలో మనకి కోరికలు తీరాలి.
అయ్యా కాదయ్యా, ఎంతో మంది సాక్ష్యాలు ఉన్నాయ్యా.
ఆ!
అట్లా దేవుడు పాపం నుంచి విడిపించి రక్షించి వారిని స్వస్థపరిచి మంచిగా చేసి వాళ్ళు మంచిగా బ్రతుకుతున్న జీవితాలు మేము ఎన్నో చూసామయ్యా, సాక్ష్యం విన్నాము, అందుకని చెప్పామయ్యా.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పలేనయ్యా.
హ్మ్. అంటే ఒకటమ్మా, ఇప్పుడు పక్కోడిల్లు దోచుకొని అమ్మా మొక్క నా మాటినమ్మా.
ఇంకా
పక్కోడిల్లు దోచుకొని వాడి ఫ్యామిలీని చంపేస్తే దేవుడు క్షమిస్తాడా అమ్మా? ఇప్పుడు మీరే ఉన్నారమ్మా. మిమ్మల్ని చంపేస్తాను నేను. ఆ! మీ కుటుంబంలో ఉన్న ధనం మొత్తం దోచుకుంటాను. మీ పిల్లలందరిని చంపేస్తాను. మీ భర్తను చంపేస్తాను. ఇప్పుడు ఆ దేవుడు నన్ను క్షమిస్తాడా మరి?
క్షమించే దేవుడే అయ్యా ఈ దేవుడు.
ఏమ్మా?
ఈ దేవుడు క్షమించే దేవుడేనయ్యా.
మరి మీ కుటుంబానికి జరిగే న్యాయం ఏంటి? ఇప్పుడు నేను ఇప్పుడు నిన్ను చంపేశానమ్మా.
అది దేవునికి అప్పు చెప్పాలి, అది మీకు కాదు, మీకు అవసరం లేదు.
ఉన్నావు. అదే నేను నన్ను ఆ ప్రశ్న అడగనీయండమ్మా. ఇప్పుడు మీరున్నారు. మిమ్మల్ని చంపేశాను. మీ పిల్లలు అమ్మ ఇను.
నాకు అర్థమయ్యా.
మీ పిల్లలు మీ భర్త ఏడుస్తుంటారు. బలానా గుణపాల రాజు అనేవాడు మా ఆవిడని చంపేశాడు. మీ భర్త ఏడుస్తుంటాడు. మీ పిల్లలు అనాథలై ఎక్కడో షెడ్‌లో పనిచేస్తుంటారు. దేవుడు నా పాపాన్ని క్షమిస్తే మరి నీకు దేవుడు నీకు చేసే న్యాయం ఏంటి? ఆలోచించది. తప్పు కదా అది. ఒకటి నాశనం చేసి మనం దేవుడు క్షమిస్తాడు అంటే అది ఎంత మటుకు కరెక్ట్ అమ్మా?
అసలు అది అసలు మనుషులు చేయాల్సిన పనేనా? ఆ? తప్పు కదా అది. ఇప్పుడు నేను 100 మంది ఆడవాళ్ళని రేప్ చేసి చంపాను. యేసు క్షమించేదేంది? క్షమించాల్సింది ఆడోళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు క్షమించాలి నన్ను. అసలు వాడు ఉన్నాడో లేదో తెలియదు, వాడు నన్ను క్షమించేదేంది? తప్పు కదమ్మా అది. తప్ప కదా. ఇప్పుడు నిన్ను చంపేశానమ్మా హఠాత్తుగా, మీ ఆయన రోడ్డును పడ్డాడు, మీ ఆయన నన్ను క్షమించాలి లేకపోతే నువ్వు క్షమించాలి.
సరేలే.
వాడెవడో నన్ను క్షమించడం ఏంది? అది ఎంత మటుకు కరెక్ట్ అది?
సరే
తప్పు కదా అది. ఇట్లాంటి పిచ్చి మాటలన్నీ చెప్పి జనాల్ని మోసం చేయటం తప్పు కదా?
సరే సరే
ఆ?
సరే అయ్యా.
నేను చెప్పు తీసుకొని కొట్టాలి, ఎదురుకుంటే చెప్పు తీసుకొని కొట్టేవాడిని బేకార్ మొండాని. ఇట్లాంటి తప్పుడు మాటలు చెప్పి జనాల్ని ఎందుకు మోసం చేస్తారు? బేకార్ లంజాని.
సరే.
రేపులు చేస్తే క్షమిస్తాడు. ఆడదాని మీద సిగ్గు శరం ఉందా నీకు? ఆడపిల్లలు ఉన్నారా నీకు? నీ పిల్లల్ని రేపు చేసి దెంగితే నీకు తెలుసుద్ది రేపు పొద్దున. ఇట్లాంటి బేకారు మాటలు చెప్పి ఉంటే బేకారు మొండాని.
అన్నా రైట్ అన్నా. అన్నా అన్నా
ఆ
అన్నా అదే మేడం వెళ్తున్నారు
లంజం ఉందా? లంజం చెప్పు తీసుకొని కొడతానని చెప్పు అన్నాడు. చెప్పు తీసుకొని కొడతాడు లంజా అని చెప్పి అన్నానని చెప్పు. ఉందా వెళ్ళిపోయిందా లంజా అది?
అన్న. లేదన్నా మేడం ఉన్నారన్నా?
ఇప్పుడు నువ్వు స్పీకర్ ఆన్ చేసి చెప్తా నేను ఒకసారి.
మాట్లాడండి మేడం. సార్ మా దగ్గర కొడుకోండి,
స్పీకర్ ఆన్ చేసావా? ఇప్పుడు నీ ఇంటికి వచ్చిన లంజని నేను రేప్ చేసి చంపుతాను, యేసు నన్ను క్షమిస్తాడా?
మాట్లాడండి మేడం. లైన్లో ఉన్నాను మేడం, లైన్లో చెప్పండి మేడం, లైన్లో ఉన్నారు మా ఆయన కూడా నమ్ముకుంటున్నాడు అనమాట.
బేకారు ముండాని ఇట్లాంటి తప్పుడు మాటలు చెప్పాడు, చెప్పు తెగిందా కొడతా బేకారు లంజా అని.
అందుకోసం యేసుప్రభు గురించి అందుకు నమ్మకం ఆయన గురువులు పట్టినారు వాళ్ళు గురువులు పట్టినారు.
నిన్ను రేప్ చేసి దెంగుతానే లంజా, నిన్ను రేప్ చేసి దెంగుతాను, యేసు నన్ను క్షమిస్తాడా? బేకారు లంజా అని ఇట్లాంటి చెప్పుడు మాటలు చెప్పి సిగ్గు శరం లేదు.
కాకపోతే అందుకే ఆయన కూడా చాలా మంది చెప్తారంటే ఎవరు కరెక్ట్గా చెప్తే ఆయన నమ్ముకుంటాం అనుకున్నాడు. మా బ్రదరే ఆయన, మా బ్రదరే.
బేకారు లంజా అని.
మాట్లాడండి
మీరు చెప్పండి ఇంకేం.
మాట్లాడండి మాట్లాడండి మేడం,
ఏ ఇవి ఒకసారి ఇవ్వు, దానికి ఇవ్వు, ఫోన్ ఇవ్వు దానికి.
మాట్లాడండి మాట్లాడండి మేడం.
దానికి ఎంత కొత్తలో ఉచ్చబడిపోతుంది పూకులోంచి.
అయిపోతుందా? సరే sir, right madam, okay, thank you madam. అన్నా గోపన్న
ఉందా వెళ్ళిపోయిందా?
అన్నా అన్నా వెళ్ళిపోయారన్నా, వెళ్ళిపోయారన్నా, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. ఏం మాట్లాడండి, వెళ్ళిపోయారు.
ఇక ఉండమన్నా ఉండదు నీ దగ్గర అది.
పైన వెళ్ళిపోయారు. లేదు నాకు టైం అవుతుందని.
సరే తమ్ముడు, ఓకే. రైట్ తమ్ముడు, ఓకే రైట్.
రైట్.
హలో Gopi గారండి,
హలో, అవునండి.
మీరు కొద్దిగా యూట్యూబ్లో అవి పెట్టారు కండి, మన యేసు ప్రభు బూతు పుస్తకం అవన్నీ, అది దానికి మా అయ్యగారు సమాధానం చెప్తారండి ఒకసారి.
ఏంటయ్య సార్? అవునండి అవునండి. ఇవ్వండి సార్, ఇవ్వండి.
ఒకసారి లైన్లో ఉండండి.
మీరు మాట్లాడే వ్యక్తి.
గోపి గారు మాట్లాడండి మా అయ్యగారితో.
వందనాలండి.
వందనాలండి.
నా పేరు గోపి అండి. మీ పేరండి?
నా పేరు రాజు. ఎక్కడండి?
మాది హైదరాబాద్ అండి.
హైదరాబాద్.
ఉమ్, ఉమ్.
చెప్పండి బ్రదర్.
అదే మీరే కాల్ చేశారండి.
మా బ్రదర్ ఏదో మాట్లాడాలని అంటే చేపించారు, చెప్పండి.
అదే బైబుల్ భూత పుస్తకం అన్నారు కదా గోపి గారు,
అవునండి, బైబిల్ పక్కా బూత్ పుస్తకం అండి, సెక్స్ పుస్తకం.
అది మా అయ్యగారు మాట్లాడుతున్నారండి. దేని మీద భూత పుస్తకం అయిద్దో మీకు.
అంటే అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పిన్నమ్మని, పెద్దమ్మని, ఏ అమ్మని వదలకుండా సెక్స్ చేసినట్టు బైబిల్లో ఉందండి. ప్లస్ సళ్ళు పిసికించుకోవటం, గాడిద గుర్రం అంటే మడ్డలు వస్తే కానీ ఆడవాళ్ళు తృప్తి చెందరని సళ్ళు పిసికించుకోవటం అని, బాగా మూడు వచ్చినప్పుడు పనుక్కోవటం, ఇలాంటివన్నీ కూడా బాగా ఉన్నాయి. అందుకని ఇలాంటి పదాలు ఓన్లీ సెక్స్ బుక్ లో తప్ప దైవ గ్రంథాల్లో ఉండవు అని నా నమ్మకం అండి.
పద్మపురాణం చదివావా నువ్వు?
ఆ?
పద్మపురాణం చదివావా?
పద్మపురాణమా? ఎక్కడుంటది అది? నేను మాట్లాడుతుంది బైబిల్ గురించి అయితే నువ్వు వేరే దాని గురించి చెప్తావేం స్వామి?
మరి నువ్వు శివపురాణం కానీ హలో హలో సార్ సార్
బైబిల్లో ఉన్నాయా లేవా? ఫస్ట్ బైబిల్లో ఉన్నాయా లేవా అని చెప్తే దాని గురించి మనం నెక్స్ట్ ఇంకో దాని గురించి మాట్లాడు. అంటే నువ్వు బైబిల్లో నేను ఒప్పుకున్నావు కదా, ఒప్పుకున్నట్టే కదా?
చెప్పేది నాకు అర్థమైంది కానీ నేను అడిగింది, నువ్వు అడిగిన దానికి నేను చెప్తాను.
ఆ?
నువ్వు ఇప్పుడు నేను అడిగిన దానికి చెప్పు.
ముందర చెప్పు, ఫస్ట్ అడిగిన దానికి చెప్పి తర్వాత వేరే టాపిక్కి వెళ్దాం.
హలో, నేను సార్ మీరు అడిగారు మంచిదే, నేను తర్వాత దానికి సమాధానం చెప్తాను.
ఆ, ఆ, ఆ. అసలు వేరే పేరు నువ్వు ఎందుకు ఎత్తు నువ్వు మధ్యలో?
మీరు పద్మపురాణం చదివారా?
అసలు నువ్వు వేరే పేరు ఎందుకు ఎత్తు నువ్వు చెప్పు ఫస్ట్. అది నేను అడుగుతుంది ఏంది, నువ్వు మాట్లాడుతుంది ఏంటి?
నువ్వు పద్మపురాణం చదివావా?
ఆ?
నువ్వు పద్మపురాణం చదివావా?
ఎవరు రాశారు అది?
ఎవరు రాశారు నీకు తెలుసుగా.
నాకే తెలుసు. ఏం మాట్లాడుతున్నా? బుద్ధే బుర్ర రెండు పని చేస్తా. నేను మాట్లాడుతుంది నువ్వు మాట్లాడుతున్న టాపిక్ ఏంది? నేను బైబిల్ గురించి మాట్లాడితే నువ్వు వేరే దాని పేరు ఎత్తావు, అది నీకు తెలుసని నాకు తెలియదు అని చెప్పా.
నేను అడిగిందని చెప్పు.
నీకు తెలుసని మళ్ళీ నువ్వు నన్ను వాటిస్తావు నాకు తెలియదంటే.
నీకు తెలియదు కదా, నేను చెప్తాను.
ఆ, ఆ.
నేను
అసలు దాని గురించి నాకెందుకే? అది దాంట్లో దేవుడు ఉన్నాడా? ఆ దేవుడి పేరేంటి? పద్మపురాణంలో దేవుడి పేరేంటి?
పురాణాలు లేవా?
ఎవరు రాశారు అయ్యి?
పురాణాలు ఎవరు రాశారు
ఎవరు రాశారు?
చెప్పు.
నాకేం తెలుసు? వాటి పేరెత్తింది నువ్వే, నువ్వు చెప్పాలి, నాకేం తెలుసు? నువ్వు వాటి పేరెత్తి వాటి గురించి నన్ను చెప్పమంటే నేనేం చెప్తాను?
అది కాదు, నువ్వు దేవుని బిడ్డవా, దెయ్యం బిడ్డవా, లోకం బిడ్డవా, ఎవరివో నాకు తెలియదు కదా.
ఆ? ఆ? మా అమ్మ బిడ్డనయ్యా నేను, మా అమ్మ బిడ్డను నేను, మా అమ్మ నన్ను కన్నది మా అమ్మ బిడ్డనే.
అమ్మ బిడ్డవే కదా.
వ్యక్తిగత దోషంలో ఎందుకు నీకు?
సరే సరే,
సబ్జెక్ట్ లేకపోతే నోరు మూసుకొని కూర్చో. నేను అడుగుతుంది బైబిల్లో బూతులు ఉన్నాయా లేవా అన్న దానికి సమాధానం చెప్పకుండా ఆ పురాణం తెలుసా ఈ పురాణం తెలుసా, నువ్వు దేవుడు పెట్టవా దయ్యం పెట్టవా అంటే ఎర్రిపుకు మాటలు మాట్లాడుకో, సరిగా మాట్లాడు నాతోటి.
సబ్జెక్ట్ ఉంది కాబట్టి అడుగుతున్నాను. నీకు నీకు
అర్థమైందా? చాలా మంచిగా మాట్లాడతాను నేను. నన్ను రెచ్చగొడితే భయంకరంగా మాట్లాడతాను, అర్థమైందా?
నేను మంచిగా మాట్లాడతాను. హలో,
నాలోంచి సాతాను బయటకు వస్తాడు, యెహోవా వస్తాడు బయటికి, గుర్తుపెట్టుకో.
మంచిదే మంచిది, ఎలా వస్తే మంచిది.
నేనేం అడిగాను?
కానీ
బైబిల్లో బూతులు ఉన్నాయో లేవో చెప్పు స్వామి అంటే నువ్వు ఆ పురాణం ఈ పురాణం అంటావే. ఎవడికి తెలుసా?
నీకు
ఏంది నేను చదువుకుని నీకు చెప్పాను ఏమన్నా? నా దేవుడు
నువ్వు బైబిల్ చదివావా మొత్తం? బైబిల్ చదివావా? బైబిల్ చదివావా మొత్తం?
అరే నేను అడిగింది స్వామి, నిన్నేం అడిగాను? బైబిల్లో సళ్ళు పిసికించుకోవటం, నోట్లు గాడిద గుర్రం అంటే మడ్డలు, ఇట్లాంటివన్నీ ఉన్నాయని చెప్పా.
నీకు చెప్పిన నీ పిచ్చి మాట మాట్లాడదు కదా, పిచ్చి వ్యవహారం కాదు.
అవి ఉన్నాయా లేవో చెప్పు ముందర నువ్వు, తర్వాత సంగతి మాట్లాడదాం మనం.
విషయం నీకు అర్థమయ్యేది నీకు చెప్పాలంటే
అరే స్వామి అవి ఉన్నాయా లేవో? సళ్ళు పిసికించుకోవడం అని నేను చూపిస్తాను. సళ్ళు పిసికించుకుంది, సళ్ళు తాటికెళ్ళలాగా ఉన్నాయి, సళ్ళు ద్రాక్ష గెలలాగా ఉన్నాయి, ఊగుతున్నాయి కింద, ఇవన్నీ ఉన్నాయి. మరి దీంట్లో సెక్స్ పుస్తకాల్లో ఉండే పదాలు ఇవన్నీ.
మనకు అసలు మనం ఇప్పుడు మీరు హిందువా లేకపోతే క్రిస్టియనా?
అరే బాబు నీకెందుకు అసలు? నువ్వు ఉన్న బైబిల్, నువ్వు నమ్మింది బైబిలే కదా. నువ్వు హిందూ గ్రంథాలు నమ్మనప్పుడు హిందూ గ్రంథాల గురించి డిస్కషన్ ఎందుకు మనకి?
అది కాదు, నువ్వెవరో చెప్తే నువ్వెవరో
నువ్వు హిందువు కాదు, నువ్వు హిందూ గ్రంథాలు నమ్మవు. నమ్మని దాని గురించి డిస్కషన్ ఎందుకు? నమ్మే దాని గురించి డిస్కస్ చేద్దాం.
అసలు నీకు
పనికిరాని దాని గురించి డిస్కషన్ ఎందుకు? పనికొచ్చే దాని గురించి డిస్కస్ చేద్దాం.
పనికొచ్చేది కాదు, అన్ని మూలాలు తీసుకుందాం, ప్రతిదీ మూలం తీసుకుందాం.
ఏ మూలం?
మూలం లేకుండా ఎట్లా మాట్లాడతారు?
మూలం అంటే ఏంటది? ఏ పుస్తకం అది మూలం అంటే?
ఏదైనా సరే ఇప్పుడు నువ్వు బైబిల్ తీసుకున్నావు, నువ్వు బైబిల్ ఎక్కడుంది?
అవును, నాకు బైబిల్ ఉచితంగా పంచారు కాబట్టి నేను చదివాను.
ఏ విషయం
నాకు ఏ గ్రంథాలు ఉచితంగా పంచలేదు నేను చదవటానికి.
ఉచితంగా పంచారు కాబట్టి దాని విలువ తెలియలా నీకు, కొంటే తెలిసేది.
ఎందుకు తెలియలే? మరి సళ్ళు పిసికించుకోవడం అని మీ ఆవిడతో మీ ఆడపిల్లలతో చదివిస్తావు. మరి నేను చెప్పిన వచనాలు సళ్ళు తాటిగేలలాగా ఉన్నాయి, సళ్ళు ద్రాక్ష గేలలాగా ఉన్నాయి, సళ్ళు నిటారుగా నుంచొని ఉన్నాయి, గాడిద మట్ట అంతే ఉంటే కానీ నేను తృప్తి పడను, గుర్రం అంత వీర్యం ఉంటే కానీ తృప్తి పడను, ఇవన్నీ ఉన్నాయి కదా మరి.
హలో, నువ్వు దిష్టి బాబాది లేకపోతే శివశక్తి వాళ్ళతోటి లేకపోతే కరుణాకర సుగుణ వీళ్ళందరూ మాకు బాగా తెలుసులే. కానీ హలో బ్రదరు, కరుణాకర సుగుణ, ఈ దిష్టి బాబా, ఈ రామదాసు వీళ్ళందరూ మాకు తెలుసులే.
వాళ్ళ సంగతి నీకెందుకు? వాళ్ళ పేర్లు ఎవరో నాకేం తెలుసా బాబు?
కానీ నువ్వు నువ్వు ఎవరో చెప్పకో, ఏందో గోపి అంటే నీ ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు ఏంటి చెప్పు.
నువ్వేం మాట్లాడుతున్నావు? పొద్దున్నే ఏమన్నా క్వార్టర్ తాగావా, ఆపు తాగావా? కాదు స్వామి, అసలు వాళ్ళ పేర్లు నాకెందుకు స్వామి? ఆ పద్మ పురాణం అంటావు, శివ పురాణం అంటావు, అవన్నీ నాకెందుకురా స్వామి?
అహే వాళ్ళందరూ అడిగేది అదే మాటలే కానీ నువ్వు ఒక్కడవే చెప్తావు అది.
బైబిల్లో గురించి నేను మాట్లాడుతుంటే
ఇవన్నీ కూడా ఇగో మత విద్వేషాలు అవుతుంది మీరే.
ఏంటే బాబు నేనేం అడుగుతున్నా, నీకు క్లారిటీ ఉందా? బైబిల్లో సెక్స్ పదాలు ఉన్నాయా లేవా అన్నా? కరుణాకర్ అంటావు, పద్మపురాణం అంటావు, నువ్వు దేవుని బిడ్డవు అంటావు, దయ్యం బిడ్డవు, ఏదా పిచ్చి మాటలేంది? నేను అడిగేదేంది, నువ్వు చెప్పేది ఏంది? ఒకదానికి ఒకదానికి సంబంధం ఉందా?
గోపి గారు కట్ చేశారులే.
<laughs>